Hi guys, welcome to our channel harini Reddy vlogs. It's me Harini, మీ నెల్లూరు అమ్మాయి. అండ్ ముందుగా మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్. అండ్ ఈరోజు అయితే మేము మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. Let's go. And ఇప్పుడైతే మేము ఆన్ the వేలో అయితే ఉన్నాం. ఈ ప్లేస్ మన నెల్లూరులో ఉండే వాళ్ళకైతే ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. అండ్ మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఫైనల్గా ఇప్పుడైతే మనం మా అత్త వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ అయితే ఫుల్ బిజీ బిజీగా అయితే ఉన్నారు అందరూ వంటలు చేసుకుంటూ అలా. ఇక్కడైతే చికెన్ బిర్యానీ రెడీ అవుతూ ఉంది. అండ్ నేనైతే ఏం పని అయితే చేయట్లేదు, గమ్ముగా కూర్చొని ఫోన్ చూసుకుంటా ఉన్నా. ఇప్పుడైతే మనం సైలెంట్గా వేరే రూమ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే మేము కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం. మీరైతే ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూసేసండి, మిస్ అవ్వకుండా.
మా.
మీ ఇద్దరికి లింగా.
చిట్టక్క, తలకాయ ఎత్తమ్మా. అరే అరే అరే. నిన్ను నిన్ను అమ్మునే హైలైట్.
ఓహో,
వాడు ఎట్ట పడకపోతాడు?
దొంగ తీసుకో.
పో, ఇప్పుడు రాడా? అదే.
నువ్వు మళ్ళా.
అందరూ ఎడ తీస్తారు, ఎడ తీస్తున్నారు.
దేంట్లో గట్ట చూసుకునేదానికి ఎక్కువ.
అండ్ మేమైతే అక్కడి నుంచి ఈవినింగ్ అయితే రిటర్న్ అయిపోయాం. అండ్ మా అక్క అయితే ట్రిప్కి అయితే వెళ్తుందన్నమాట. అది ఎక్కడికి వెళ్తుంది అనేది లాస్ట్ తను వెళ్ళేటప్పుడు అయితే డెఫినెట్గా వీడియో తీస్తా, తనకి తెలియకుండా. మా అక్క కోసం నైట్ వేర్ అలా చూద్దామని సౌత్ ఇండియాకి అయితే వచ్చేసాం. మీకు ఒక జోక్ చెప్పనా? ఫస్ట్ అయితే మా అక్క కోసం నైట్ వేర్ అయితే అడిగాం. వాళ్ళైతే సెకండ్ ఫ్లోర్లో ఉందన్నారు. మేము అక్కడికి వెళ్ళి అడిగేటప్పటికల్లా కిడ్స్ వేర్కి అయితే ఇక్కడ ఉండవు అని అన్నారు. అందుకని మేమైతే ఫోర్త్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయాం. బీటెక్ పాప కోసం కిడ్స్ వేర్లో అయితే షాపింగ్ చేస్తున్నాం మేము. ఇక్కడైతే నైట్ వేర్ చూస్తూ ఉన్నాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ నైట్ డ్రెస్ సెట్ వచ్చేసి 595. ఇది మొత్తం బ్లూ కలర్లో ఉంటుంది. దానిపైన ఇలా చిన్న చిన్న డిజైన్ డాల్స్ అయితే ఉంటాయి. ఇలా ఉంటుందన్నమాట ఓవరాల్ లుక్.
దీంట్లోనే చూపించండి ఇవే.
నేనే ఆ సిట్టింగ్ ఉన్నట్టు ఎస్డిఎస్ అవి ఉన్నాయి, ఆర్టీఎస్టీ ఆరు.
ఇక్కడ మేము ఏం బై చేసామనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపించేస్తాను. అండ్ మేమైతే ఇంటికి రిటర్న్ బ్యాక్ అవుతున్నప్పుడు ఇక్కడ అయితే చాట్ అయితే తీసుకుందామని ఆగాము. ఇది వచ్చేసి రాజేశ్వరమ్మ టెంపుల్కి నియర్ బై ఉంటుంది. ఇక్కడ చాట్కి పానీపూరికి మేమైతే ఫుల్ ఫ్యాన్స్. అయితే మేము ఇంటికి వచ్చేసాం. అండ్ చాట్ అయితే తెచ్చుకున్నాం కదా, కాలుతుంది. అండ్ ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నా. నిజంగా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అండ్ ఇంటికైతే వచ్చేసాం, ఫ్రెష్ అయితే అయిపోయాం. మేమైతే ఇక్కడ ముగ్గు అయితే వేస్తూ ఉన్నాం. నాకు ముగ్గు వేయడం రాదు, కానీ రంగోలీస్ ఒక్కటే వేస్తున్నా.
రైట్రా లియట్రా. ఆన్లోనే ఉంది కెమెరా.
అండ్ ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. అంతే guys, please to like, share and subscribe to Harini Reddy vlogs and don't forget to hit the bell icon. And next videos అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూసేసేయండి.